పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ప్రేక్షక మహాశయులకు ఒక శుభవార్త ఏమిటంటే, ఎవరైతే దీర్ఘకాలికంగా రకరకాలైనటువంటి నొప్పులతో, అంటే కాళ్ళ నొప్పులు, వేళ్ల నొప్పులు, వెన్ను నొప్పి, ఇంకా భుజం నొప్పి, రకరకాలైనటువంటి నొప్పులతో బాధపడుతున్నారో అటువంటి వారికి శీఘ్రమైనటువంటి నొప్పి నివారణ కొరకు, పెయిన్ రిలీఫ్ కొరకు నారాయణ జ్యోతిష్యాలయం ఒక ప్రత్యేకమైనటువంటి కొంతమంది ఆయుర్వేద వైద్యులతో కలిసి ఒక మెడిసిన్ తయారు చేయడం జరిగింది. దాని ప్రభావం చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువలో ఉంటుంది. అది మూడు రకాలైనటువంటి ఆయిల్స్ అనేటటువంటివి దాంట్లో ఉంటాయి. అంటే ఒక ఆయిల్ ఉంటుంది, రెండు రకాలైన క్రీమ్స్ ఉంటాయి. అవి అప్లై చేసిన తర్వాత తొందరగా దాని నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే నా ఎక్కువగా పెయిన్స్తో సఫర్ అవుతున్నారో అటువంటి వారు కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు పంపిస్తాము. ఇప్పుడు సింహరాశి వారి యొక్క రాశి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, రాస్యాధిపతి అయినటువంటి రవి మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. గత మాసంతో పోలిస్తే ఈ మాసం ప్రథమ పక్షంలో సింహరాశి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అంటే కొద్దిగా ప్రతికూలతలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ గతంలో ఉన్నంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉండవు. కారణం ఏమిటంటే, గతంలో మీ దశమ స్థానాధిపతి శుక్రుడు కూడా వ్యయంలో సంచరినప్పుడు సంచరించినప్పుడు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎక్కువగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి వారికి ఇప్పుడు ఆ సమస్యలు అనేటటువంటివి తీరిపోతాయి. ప్రధానంగా తీసుకుంటే కొన్ని నిర్ణయాలలో లోపం కారణం చేత సమస్యలు తొలగుతూ ఉంటాయి. కాబట్టి నిర్ణయ లోపం లేకుండా చూసుకోవాలి. మరొకటి ఏమిటంటే, మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశిలోనే వక్రంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి వాక్స్థానాధిపతి యొక్క వక్రస్థాన సంచారం ఆలోచనలను స్థిరంగా ఉండ ఉండనివ్వదు. దాంతోపాటు మాట్లాడేటటువంటి మాట సరైన మార్గంలో సక్రమంగా చక్కగా మాట్లాడినప్పటికీ గ్రహస్థితి యొక్క ప్రభావం కారణం చేత ఎదుటివారికి తప్పుగా అర్థమవుతుంది, రాంగ్ వేలో కన్వే అవుతుంది. తద్వారా సమస్యలు అనేటటువంటివి వస్తాయి. ఆర్థికంగా కూడా ఎదుగుదల అనేటటువంటిది ఆ ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, భంగం కలుగుతూ ఉంటుంది. సమయానికి రావాల్సిన ధనం చేతికి రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ప్రభావం కనిపిస్తుంది. పై అధికారుల ఒత్తిడి కానీ, లేదా ఊహించినటువంటి విధంగా ట్రాన్స్ఫర్స్ రావటం కానీ, రకరకాలైనటువంటి సమస్యలు ఉద్యోగస్తులు ఎక్కువగా ఫేస్ చేసే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కానీ ఈ మాసంలో తృతీయ దశమస్థానాధిపతి అయిన శుక్రుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగపరమైనటువంటి లాభం కూడా కలుగుతూ ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తృతీయ స్థానాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆత్మీయుల నుంచి మంచి ఆదరణ అనేటటువంటిది కూడా కలుగుతుంది. శుభకార్యాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు. శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి దశమ స్థానంలో ఉద్యోగ స్థానంలో సంచరిస్తున్నాడు. వృత్తి స్థానంలో అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్లో సంచరిస్తున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారు కానీ, కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కానీ, ప్రభుత్వ కాంట్రాక్ట్లో ఉన్నటువంటి వారు కానీ గొప్ప గొప్ప అవకాశాలు అనేటటువంటివి చేతికి అందుతూ ఉంటాయి. అవి చక్కగా అనుకూలమైనటువంటి విధంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశిలో బుధుడు వక్రంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో శని కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా పరస్పరం ఆ సప్తమ వీక్షణంతో ఉంటాయి. ఒక అంటే శని గ్రహాన్ని బుధుడు, బుధ గ్రహాన్ని శని, ఈ రెండు గ్రహాల వీక్షణం అనేటటువంటిది కుటుంబ స్థానం మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాల్లో అశ్రద్ధ పనికిరాదు. చేయవలసినటువంటి పని సరైన సమయానికి చేయాలి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు కలగటానికి, సమస్యలు పెరగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఈగో ఫీలింగ్స్ అనేటటువంటిది, అహంకారపూరితమైనటువంటి భావంతో ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వారు తీవ్రంగా ఇబ్బందులు పడతారని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక్కడ ఈ మాసంలో ఎవరైతే సింహరాశిలో జన్మించినటువంటి వారు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి కొంచెం ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. అవకాశాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి రాకుండా పోతూ ఉంటాయి. ఇది ఒక ప్రధానమైనటువంటి దోషమని చెప్పాలి. కానీ విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కొద్దిగా అంటే దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరంగా పోయే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎవరైతే కోర్టు కేసులతో బాధపడుతున్నారో అటువంటి వారికి ఆ సమస్య నుంచి పూర్తిగా విముక్తి కలిగే అవకాశం కూడా ఇక్కడ ఈ మాసంలో వీరు కనిపిస్తూ ఉంది. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా సింహరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. చేసేటటువంటి ప్రయ ప్రతి ప్రయత్నము కూడా చక్కగా ఫలిస్తుంది. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. తల్లికి సంబంధించినటువంటి విషయంలో ఏర్పడినటువంటి ఆందోళనలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పాలి.
ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైన సమస్యలు, మానసికమైనటువంటి అశాంతి కలుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యలో లక్ష్మీదేవి పూజ చేయటం, లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఏడవ తేదీ రాత్రి తెల్లవారుజామున అంటే ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఈ రాశి వారికి విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎప్పటి నుంచో ఒక పని కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, దీర్ఘకాలికంగా ఒక కార్యం కోసం, ఆ సఫలం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఆ కార్యంలో జయం కలుగుతుంది. అనుకున్నటువంటి విధంగా పనులు ముందుకు వెళ్తూ ఉంటాయి. ఒక శుభవార్త మిమ్మల్ని చాలా ఆనందానికి కూడా గురి చేస్తుందని చెప్పాలి. ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి ఉదయం నుంచి పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి ఆర్థిక అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కోరుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. సమయానికి రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు ఉన్నత స్థితికి చేరటానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సరైన సమయం అని చెప్పాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఊహించినటువంటి విధంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి పద్న పదమూడవ తేదీ వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక, పదమూడవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉన్న సమయాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఇది సంపూర్ణమైనటువంటి మిత్రబలాన్ని, సోదర బలాన్ని, సహకారాన్ని, ఆత్మీయుల నుంచి అనుకూలమైన ఫలితాలు కలిగిస్తుంది. చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇక పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు కూడా కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. అధికమైనటువంటి శ్రమతోటి, విపరీతమైనటువంటి బడలికలతోటి కొంచెం పనులలో నిరాశ, నిస్పృహలు అనేటటువంటి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారు ఈ మాసం ప్రథమ పక్షంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.